హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొదటిసారిగా పత్తి చేనికి మందు కొడుతున్నాం. 60 రోజులు అవుతుంది వేసి. ఈరోజు పత్తి వేసి 60 రోజులు అవుతుంది. దీనికి సంబంధించి ఫ్రైడ్ 50 గ్రాములు, 3 19లు 1 కిలో. ఇవి వచ్చేసి 300 రూపాయలు అవుతుంది. ఎకరానికి వచ్చేసి 300 రూపాయలు అవుతుంది. ఛార్జింగ్ పంపుతో మందు కొడితే ఛార్జింగ్ పంపుతో 3 ఛార్జింగ్ పంపులే పట్టిద్ది. 3 ఛార్జింగ్ పంపులు ఎకరానికి వచ్చేసి చెట్టు చెట్టుకి మనం మంచిగా చూసుకొని కొట్టుకోవచ్చు. ఈ రోజుకి 60 రోజులు అవుతుంది కాబట్టి పేనుబంక ప్లస్ పై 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 ఆకులు మొత్తం తింటుంది రసం పీల్చే పురుగు. ఆకులు తిని ఆకులు కొంచెం పచ్చ పచ్చగా ఎర్ర ఎర్రగా కనపడుతున్నాయి. దానివల్ల మందు కొట్టాలని ఆలోచన వచ్చి ఫ్రైడ్ 3 19లు కలిపి ఏరే డబ్బాలో కలిపి 3 పంపులు కొడుతున్నాం. కొట్టడం వల్ల ఈ చేను మంచి పైరు మంచిగా ఉంటుందని మందు కొట్టాయని చెప్పిండు. కనుక ఈ కొడితే బాగుంటుందని చూస్తున్నాం. ఛార్జింగ్ పంపుతో చిన్నగా ఇలా కొట్టాలన్నమాట. చెట్టు చెట్టుకి ఇలా మంచిగా కొట్టుకోవాలి. ఇలా చెట్టు చెట్టు కొట్టడం వల్ల చెట్టు ఆకు మొత్తం తడిసిపోద్ది. మీకు అప్పుడు ఏం పేను బంక గీను బంక ఏమి ఉండదు. పేను బంక, తామర పురుగులు, ఈ పురుగులు ఇన్ని ఏమి ఉండవు, మంచిగా ఉంటాయి. 5 నిమిషాలు రెండు రెండు సార్లు పట్టుకొని మంచిగా ఇలా కొట్టడం వల్ల చెట్టు మొత్తం తడిసిపోద్ది. ఆకు పై భాగాన కింద భాగాన తడవాలి. అప్పుడు పత్తిలో ఉన్న పురుగు, నల్లి, ఈ పేనుబంక ఇవన్నీ పోతాయి. 3 నిమిషాలు పైకి కావాలి. ఇలా చెట్టు మొత్తాన్ని తడవటం వల్ల మీకు ఈ పసుపు రంగు వచ్చే ఆకులు తిని పసుపు రంగు అనేది పోద్ది. మంచి లేత కలర్ వచ్చింది, మంచిగా ఆకు. ఈ వీడియో చూసిన వాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ గంట కొట్టండి. హాయ్. చాలే.